అంబాజీపేట దగ్గర గంగలకుర్రు గ్రామం అండి మాది. ఆర్గానిక్ రైస్ అమ్ముదాం, సేల్స్ పెడదాం చూస్తున్నాం అన్నట్టుగా 10 లక్షల రూపాయలు లక్ష రైస్ మిల్ తీసుకుంటే మాకు 35% అంటే 3,50,000 సబ్సిడీ ఇస్తామని చెప్పారు. సెల్కో కంపెనీ వారు దానికి సోలార్ ఫ్రీ ఇచ్చారు మాకు. సోలార్ మీద రన్ అవుతుంది మొత్తం. ఈ దంపుడు మీద టైపు నా పాలిస్, ఇది పాలిస్ ఎక్కువ ఉండదు మనకి. పాలిస్ మిషన్ అంటే ఇది ప్రత్యేకంగానే మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు పాలిస్. నమస్తే, నా పేరు మాణిక్యాలరావు మట్టపర్తి. అంబాజీపేట రోడ్, అంబాజీపేట దగ్గరలో గంగలకుర్రు గ్రామం మట్టపర్తి వారి పాలెంలో హైదరాబాద్ చెట్ల దగ్గరలో రైస్ అండ్ ఫ్లోర్ మిల్ ఉంది మాది. దాంట్లో పిండి, నూక, కారం, తడిబియ్యం, కొబ్బరి నూనె అన్నీ ఆడబడతాం, పసుపు కుంకుమ కూడా. దాంతోపాటు ఇప్పుడు కొబ్బరి ధాన్యం రైస్ మిల్ పెద్ద మిల్ వేద్దాం అనుకుంటున్నాం. కొలుపు మిల్ టైపు ఆర్గానిక్ రైసు మామూలుగా అన్ని రకాలుగా ఆడతాం. ఫుల్ పాలిష్ కావాలి పాలిష్ పెడతాం. సోలార్ మీద రన్ చేద్దామని తీసుకున్నాం. అది సెల్కో వారు సోలార్ ఇచ్చారు మాకు ప్రత్యేకంగానే, సెల్కో కంపెనీ వారు ఇచ్చారని అది రన్ చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు మీరందరూ నాకు సహకరించాలని కోరుకుంటున్నాను. ఈ మిషనరీ అంతా సోలార్ మీద రన్ అవుతుంది మొత్తం. ఈ 4 బ్యాటరీలు, తర్వాత ప్యానల్స్ అన్నీ ఉంటాయి దీనికి. ఎన్నాటి మీద మొత్తం మిషన్ ఆ 10 నిమిషాలు రన్ అవుతుంది. ఎండ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా సాయంత్రం ఈవినింగ్ 7 గంటల దాకా కూడా ఎండ ఉంటే, ఎండ వెలుతురు ఉంటే మనకి సోలార్ పనిచేస్తుంది. ఇప్పుడు కూడా మనకి బ్యాకప్ దాంట్లో పనిచేస్తుంది. మొత్తం బ్రేక్ లైన్ అనేది ధాన్యం దీంట్లో వేసిన తర్వాత రాళ్ళు అన్ని సెపరేట్, గడ్డి పరకలు సెపరేట్ చేస్తుంది. దీని తర్వాత మనం ఎలివేటర్ ద్వారా టీ స్టోర్లోకి వస్తుంది. దీంట్లో నుంచి మనకి రాళ్ళు అన్ని సెపరేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఎలివేటర్ 3 రెండు నుంచి ఇలాగ మళ్ళీ అల్లర్లోకి వస్తుంది. అల్లర్లోకి వచ్చిన తర్వాత అల్లర్లో అడిగిన తర్వాత సెపరేటర్లోకి వస్తుంది. సెపరేటర్లోకి వచ్చిన తర్వాత మనకి ధాన్యం బియ్యం సెపరేట్ సెపరేట్ చేస్తుంది. ఆ దాన్ని మళ్ళీ అల్లర్లో వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మనకి ఎలివేటర్ నుంచి పాలిస్టర్లోకి వస్తుంది. మనకు కావాల్సిన పాలిస్టర్ దీంట్లో పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత సెపరేటర్లో వస్తుంది. నూక బియ్యం సెపరేట్ అయిపోతాయి దీంట్లో. స్టార్టింగ్ ఎలివేటర్ ఆన్ చేయాలండి. ఫ్రీ క్లియర్ అండి ఇది. ఇది ఫ్రీ క్లియర్.
దానేసాక్షి ధాన్యం.
బెల్ల కరెంట్ ఇలా వచ్చారు. బెల్ల కరెంట్ ఇలా.
ఆయనే.
సెపరేట్ అండి ఇది. ధాన్యం బియ్యం సెపరేట్ చేసి ధాన్యం సెపరేట్ చేస్తే ఆ ధాన్యం తీసి మళ్ళీ హల్లార్లో పోసుకోవాలి మనం.
ఒడ్లు వస్తలేదు కదా. పాలు చేస్తారా, ఆపేస్తారా? పాలు చేస్తారా? వడ్లే వస్తలేదు చూడు, వస్తలేదు.
పాలిష్ మిషన్ అండి ఇది. ప్రత్యేకంగా మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు పాలిష్.
ఇది మళ్ళీ ఒక్కోసారి 2 సార్లు వేసుకుంటే క్లారిటీగా వచ్చేస్తుంది. 2 టైమ్స్ వేసుకుంటే సపరేట్ చేసేస్తాం నోకాది.
తవుడండి ఇది ప్రత్యేకంగా. ఈ దంపుడు బియ్యం ఇప్పుడు హాఫ్ పాలిష్ ఇది. ఈ పాలిష్ ఎక్కువ ఉండదు మనకి. ఫుడ్ ప్రాసెసింగ్ వాళ్ళు మాకు రైస్ మిల్ తీసుకోమని చెప్పి మాకు ఆఫర్ చేశారండి. 10 లక్షల రూపాయలు లక్ష రైస్ మిల్ తీసుకుంటే మాకు 35% అంటే 3,50,000 సబ్సిడీ ఇస్తామని చెప్పారు. దానివల్ల ప్రాసెసింగ్ మిల్లు తీసుకున్నాను నేను. HDFC bank వాళ్ళు 10 లక్షలు నాకు లోన్ సెలెక్షన్ చేశారు. దానికి ఫుడ్ ప్రాసెసింగ్ వాళ్ళు 3,50,000 సబ్సిడీ ఇచ్చారు. దానికి సంబంధించి సెల్కో కంపెనీ వారు దానికి సోలార్ ఫ్రీ ఇచ్చారు మాకు. సోలార్ ఫ్రీ అంటే 8,40,000 ఫ్రీ ఇచ్చారు మొత్తం అండి అది. దానికి ఏమి ఇచ్చారంటే సోలార్ ప్యానల్స్, బ్యాటరీస్, ఇన్వర్టరు, సో మొత్తం దానికి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా సిల్కో ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చారు మాకు. మాది అంబాజీపేట దగ్గర గంగలకుర్రు గ్రామం అండి మాది. మేము ఆర్గానిక్ రైస్ అమ్ముదాం, సేల్స్ పెడదాం చూస్తున్నాం అన్నిటికీ. ఆర్గానిక్స్ కానీ దంపుడు రైస్ కానీ మీకు ఏది కావాలో అది అమ్ముతాం, ఇస్తాం మేము. మీకు అంబాజీపేట, బండారులంక, అమలాపురం కానీ, తర్వాత పుల్లేటికుర్రు, ముక్కామల కానీ, మాచవరం, ముంగండ, గన్నవరం కానీ, ఏ ఏరియా వాళ్ళైనా సరే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు మాకు ముందుగా వాట్సాప్ ఫోన్ చేసి చెప్తే సరిపోద్ది మాకు. మా వాట్సాప్ నెంబర్ చెప్తున్నాను, 9866031099. ఈ నెంబర్ నాది.
ఓకే.